Our channel. ఈ రోజు మన ఇంటర్వ్యూలో ఎవరు ఉన్నారంటే సాయి పల్లవి గారి డూప్ అయితే మనం తీసుకొచ్చామన్నమాట. టట్టడాయ్. హాయ్ అండి.
హాయ్ అండి.
ఆ, మీరు ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో బాగా వైరల్ అయ్యారు.
ఆ!
కమెంట్స్ లో చాలా మంది సాయి పల్లవి అంటున్నారు.
అవునండి. నిజమే. సాయి పల్లవి లాగా యాక్టింగ్, డాన్స్ అట్లా చేస్తానని జెప్పి ప్రతి ఒక్కళ్ళు సాయి పల్లవి లాగుంటాను అనేసి అంటున్నారు.
అంటే మీరు యాక్టింగ్ నేర్చుకున్నారా లేకపోతే ఫస్ట్ నుంచి వచ్చా?
అహా! లేదు మేడం. ఫస్ట్ నుంచి నాకు యాక్టింగ్ అనేది అలవాటుంది.
మ్మ్.
డాన్స్ గూడా లైట్‌గుంది. ఇంకా నేర్చుకోవాలనేది ఉంది అట్లా.
సో సాయి పల్లవి అని అంటుంటే అందరు మిమ్మల్ని, మీకు ఎలా అనిపిస్తుంది?
సాయి పల్లవి అంటే ఎవరికైనా హ్యాపీయే గదా మేడం. అందుకనే. ఇంకా గ్రోతింగ్ రావాలని ఇంకా ట్రై ట్రై చేస్తున్నా.
ఓకే, మీకు సాయి పల్లవికి ఏంటి తేడా నార్మల్గా అయితే?
సాయి పల్లవికి నాకు తేడా అంటే వాళ్ళు డాన్స్ బా జేస్తారు. నేనింకా కొంచెం డాన్స్ అనేది నేర్చుకోవాలి అంతే. ఇంకా తేడా అంటే ఏముంది madam, same height, same size <chuckles> అలానే ఉంటాం గదా ఇద్దరం.
ఓకే, సేమ్ ఇద్దరు ఒకేలా ఉంటారు.
ఆ! ఇద్దరం ఒకేలాగుంటాం. కానీ వాళ్ళేంటంటే కొంచెం వైట్ అంతే.
ఆ, లేదా అసలు ఇద్దరు ఒకలాగే.
ఆ! అవును.
సాయి పల్లవి గారి కన్నా మీరే బాగా డ్యాన్స్ చేస్తున్నారు అని కూడా అంటున్నారు చాలా మంది.
ఆ! అంటున్నారు మేడం. బా జేస్తున్నావు అనేసి అంటున్నారు. ఇంకా గ్రోతింగొస్తే ఇంకా బావుంటది. సాయి పల్లవి అని మించిపోతావు అనేసి అంటున్నారు.
ఓకే, ఫ్యూచర్ లో ఏమైనా మూవీస్ చేయబోతున్నారా? ఎవరికైనా చెప్పారా లేదా?
ఆహ్, చేద్దామన్న ఇంట్రెస్ట్ అయితే ఉంది madam.
ఉమ్.
Actually Allu Arjun movie ఇప్పుడు 'పుష్ప త్రీ' రిలీజ్ అయితుంది గదా!
ఓకే,
దాంట్లో చేయాలని ఉంది నాకు.
పుష్ప త్రీలో చేయబోతున్నారు.
ఆ! అవును. <chuckles>
అంటే ఏ క్యారెక్టర్? సైడ్ క్యారెక్టరా ఎట్లా?
యాక్చువల్లీ హీరోయిన్ క్యారెక్టర్ ఇత్తే బెటర్ అని నేను అనుకుంటున్నా.
హీరోయిన్ క్యారెక్టర్ రష్మిక గారు బదులు.
ఆ! అవును.
ఓకే, చేద్దాం అనుకుంటున్నారు.
హ్మ్. అవును మేడం.
అంటే రష్మిక గారు చేయలేదేంటి, మీరు కొత్తగా చేసేదేంటి పుష్ప త్రీలో?
రష్మిక గారు బానే జేస్తారు. బట్ మాకైనా ఏమైంది మేడం? మాకు యాక్టింగ్ రాదా ఏంటి? ఎవరైనా సరే స్టార్టింగు వెళ్ళినాకే గదా యాక్టింగ్ అనేది నేర్చుకునేది.
ఉమ్.
ఎవరికీ వెంటనే రాదు గదా మేడం.
పుట్టుకతో ఎవరికి రాదంటారా?
ఆ! రాదు గదా! రష్మిక గారు గూడా ఫస్టు వెళ్ళడం వెళ్ళడమే నేర్చుకోరు గదా! మెల్లిగా నేర్చుకుంటారు. అందు మేము గూడా అంతే గదా మేడం.
ఓకే, మీకు శ్రీలీల ప్లేస్ ఇస్తే పుష్ప టూలో
హ్యాపీగా చేస్తా మేడం నేనైతే.
డ్యాన్స్ అలా చేయగలరా?
ఆ! చేయగలుగుతా మేడం.
ఆ పోటీ.
అంటే బట్ ఏముంది నేర్చుకుంటే ఏదైనా సాధ్యమే గదా!
ఉమ్.
అట్లా నేర్చుకుంటే ఏమైతది మేడం, వెంటనే వస్తది గదా స్టెప్స్ అనేవి.
ఓకే, మీకు ఏ డ్యాన్స్ వచ్చు?
అలాగా.
బెలీ డ్యాన్సా లేకపోతే ఎట్లా, ఏ డ్యాన్స్?
బెల్లీ డాన్స్ అంటే ఇంక నార్మల్‌గా నాకెలా వస్తే అలా. ఇలా అలా అని లేదు మేడం.
ఉమ్.
నాకు తోచినట్టే ఏస్తూ ఉంటాను అట్లా.
డీలో ఎప్పుడైనా ట్రై చేశారా డ్యాన్స్కి?
ఆహ్, మాక్సిమం ట్రై చేద్దామనుకున్నా. ట్రై చేస్తున్నా గానీ బట్ వర్కౌట్ కాలేదు మేడం అది.
ఓకే,
ఇంకా డాన్స్ బాగా పర్ఫెక్ట్‌గా రావాలి కదా అని జెప్పి.
మూమెంట్స్
ఆ! మూవ్‌మెంట్స్ ఎక్కువ రావాలి కదా అని.
అని అనుకుంటున్నారు.
ఆ!
ఓకే. చాలా మంది మిమ్మల్ని ఆహ్, బాగా చేసాం అనడం కన్నా హీరోయిన్స్‌తో పోలుస్తున్నారు. కొంతమంది శ్రీలీల అంటున్నారు, కొంతమంది సాయి పల్లవి అంటున్నారు, కొంతమంది సమంత అంటున్నారు.
యాక్చువల్లీ సమంత అని ప్లస్ స సాయి పల్లవి అని ఇద్దరితో కూడా పోల్చారు మేడం.
హ్మ్.
ఇద్దరిలాగా ఉంటారు మీరు, ఇంకా కొంచెం వైట్ అవ్వండి, అట్లా అవ్వండి, ఇట్లా అవ్వండి అనేసి అంటున్నారు. ఆ డాన్స్ ఏమో సాయి పల్లవిలా చేస్తావు, నడక, ఎక్స్‌ప్రెషన్ బావుంటది.
ఓకే.
సమంత లాగుంటావు, హైటు, పర్సనాలిటీ సంథింగ్ ఇట్లా చాలామంది కూడా కామెంట్స్ అనేవి పెడుతున్నారు గూడా ఆల్రెడీ.
సమంత గారి లాగైతే ఉన్నారు.
ఆ! సమంత గారిలాగా ఉంటానని అంటున్నారు.
'ఫిదా' మూవీ చూసారా?
ఆ! 'ఫిదా' మూవీ చూసా మేడం నేను.
సాయి పల్లవి గారి డైలాగ్స్ ఏమైనా గుర్తున్నాయా?
ఆహ్, సాయి పల్లవి అంటే కొంచెం అంత గుర్తులేదు మేడం.
బాడుకో బలిసిందరా బొక్కలు ఇరక్కొడతా అంటది కదా!
ఆ!
ఆ డైలాగ్ సేమ్ సాయి పల్లవి గారి లాగా మా కెమెరా చూసి ఎక్స్‌ప్రెషన్ ఇవ్వాలి మీరు.
అంటది మేడం. బాడుకో బలిసిందారా భాయ్.
హ్మ్. అంతే.
అంతే మేడం.
అంటే
యాక్చువల్లీ అంత సడెన్‌గా అంటే కొంచెం గుర్తు రాదు గదా!
ఓకే.
అది.
సో, ఇంట్లో యాక్టింగ్ ప్రాక్టీస్ చేస్తా ఉంటారా?
ఆ! యాక్టింగ్ లైట్‌గా ప్రాక్టీస్ చేస్తా. బట్ యాక్టింగ్ అనేది నాకు అలవాటే మేడం కొంచెం.
అలవాటే.
ఒక్కసారి చూస్తే బట్ ఆటోమేటిక్‌గా వచ్చేస్తది, అట్లేం లేదు.
ఏ హీరోయిన్‌ని చూస్తే వీళ్ళకన్నా యాక్టింగ్ నేను బాగా చేస్తా కదా అని మీకు అనిపిస్తది?
యాక్చువల్లీ శ్రీలీలని చూస్తే మాత్రం ఖచ్చితంగా అనిపిస్తది మేడం.
ఆ అమ్మాయి కన్నా నేను బాగా చేస్తా.
ఆ అమ్మాయి అంటే వాళ్ళే అంత బా చేస్తున్నారు. బట్ నేను చేయలేనా?
ఆ!
నాకేమైంది? యాక్టింగ్ రాదా? వాళ్ళేందంటే నేర్చుకొని కొంతమంది వెళ్తారు. బట్ అందులోకెళ్ళినా కూడా కొంతమందికొస్తది. మాకేం తక్కువ? మాకెందుకు రాదు అని మాకు కూడా ఉంటది గదా! ఒక ఛాన్స్ ఇస్తే మేము గూడా చేస్తామన్న ఇదుంటది గదా మేడం.
అవును. సో, ఇదంతా కాదు. మీరు ఏ హీరోయిన్‌లా ఉంటారంటే ఇందాక సమంత, సాయి పల్లవి అని అన్నారు.
ఆ! అవును మేడం.
ఇప్పుడు నేను ఆహ్, నవరసాలు చెప్తాను. మీ యాక్టింగ్ టెస్ట్ చూద్దాం.
<chuckles>
కోపం, బాధ, జాలి, భయం, ఆనందం, ఏడుపు, కామం.
<chuckles>
కామంగా చూసారా?
కామం ట్రై కామం అంటే ఇంగంతే.
ఇంకంతే. అదే ఎక్స్‌ప్రెషన్. మళ్ళీ ఒకసారి పెట్టండి కామం ఎక్స్‌ప్రెషన్.
అదే.
ఇదేంటి మధ్యలో?
<laughs>
ఓకే. మిమ్మ మీకు చాలా ప్రపోజల్స్ కూడా వచ్చాయి మీ వీడియోస్ వైరల్ అయ్యాక అని తెలిసింది. నిజమేనా?
ఆ! నిజమే మేడం. చాలామంది ప్రపోజ్ చేశారు. అండ్ మ్యారేజ్ జేసుకుంటాను. నాకిట్లా ఆస్తి ఉంది. Government job and software something చాలా ప్రపోజల్స్ అనేది వచ్చినియి. బట్ నాకు కొంచెం ఆహ్, బాగా నాకు నచ్చినోడు కావాలని జెప్పి నేను ట్రై చేస్తున్నా అంతే.
సో, ఈ జూనియర్ సాయి పల్లవికి ఎలాంటి అబ్బాయి కావాలి?
<giggles> ఎలాగుండాలంటే చాలా అందంగుండాలి, స్మార్ట్‌గుండాలి, సన్నగుండాలి, చాలా ప్లస్ సాఫ్ట్‌వేర్ గాని, గవర్నమెంట్ జాబర్ గాని ఉండాలి.
ఓకే. ఓకే. ఆ! ఉండాలి.
ఆ!
వేరే జాబ్స్ ఉంటే చేసుకోరా?
అండ్ పోషించలేని శక్తి ఉన్నప్పుడు నేనక్కడికెళ్ళి ఏం చేయాలి మేడం? ఆల్రెడీ కష్టాలతోనే పైకొచ్చినా గదా!
ఓకే.
అందుకని.
అంటే ప్రేమ ఉంటే ఎలాగన్నా బతకగలం అంటారు గదా!
ఆ! ప్రేముంటే అన్నం ఎవరు పెడతారు మేడం? <chuckles> ప్రేముండాలి కాదంటలేదు.
అంతే అంటారా?
అట్లానే దాంతో పాటు జాబుంటే ఒకళ్ళని ఒక రూపాయి అనేది అడక్క అడక్కుండా ఉంటాం గదా! అందుకనే పక్కా జాబయితే ఉండాలి మేడం.
ఏ హీరో లాంటి హస్బెండ్ రావాలనుకుంటున్నారు?
నాకైతే అల్లు అర్జున్.
అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ గారు లాంటి వాళ్ళైతే చాలా హ్యాపీ.
ఓకే. అంటే వేరే అబ్బాయిలు ఎట్లాంటి అబ్బాయిలు నచ్చరు.
నచ్చరని గాదు. బట్ నాకు డాన్స్ చేసే వ్యక్తులంటే చాలా ఇష్టం. బట్ అందంగా, క్యూట్‌గా.
ఇప్పుడు మనకి యువశేఖర్ కొడంగల్, బషీర్ మాస్టర్ వీళ్ళు కూడా డాన్స్ చేస్తారు ఇన్‌స్టాగ్రామ్‌లో.
<giggles> అంటే మన మనసుకి ఎవరైతే హ హార్ట్‌ఫుల్‌గా టచ్ అయ్యారో వాళ్ళనే కోరుకోగలుగుతాం గదా మేడం.
ఓకే. మీరెప్పుడైనా ఎవరినైనా లవ్ చేసారా?
అందు ఆ! యాక్చువల్లీ చేశాను మేడం. <chuckles> ఆ!
ఓకే. మీరే.
నన్ను చేశారు. బట్ నేను చేయాల్సొచ్చింది.
ఓకే.
అంతే.
బలవంతంగా చేయమన్నారా?
అహా! అలా ఏం లేదు మేడం. బట్ ఒక త్రీ, ఫోర్ మంత్స్ ఒక ఫైవ్ మంత్స్ వెనకాల పడ్డారు. ఇక ఇష్టంతో వాళ్ళ ప్రేమని అర్థం చేసుకున్నా నేను. అలా చేయాల్సొచ్చింది అంతే.
ఇప్పుడు ఉన్నారా రిలేషన్‌లోనే?
లేదు మేడం. బ్రేకప్ అయిపోయింది.
ఎందుకు బ్రేకప్ అయింది?
యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదు.
ఓకే.
బట్ అందుకనే బ్రేకప్ అయిపోయింది.
లేకపోతే అబ్బాయికి ఇష్టమే.
ఆ అబ్బాయికి ఇష్టమే మేడం. నేనంటే చాలా ఇష్టం. బట్ వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల కొంచెం ఆగాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు విడిపోయి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఆ! మేబీ ఒక వన్ ఇయర్ అయితుంది.
వన్ ఇయర్ అవుతుంది.
హ్మ్.
సో, మీరు తర్వాత ఎవరిని లవ్ చేయలేదా?
అహా! ఎవరిని చేయలేదు మేడం. చేద్దామని ఎక్స్‌ప్రెషన్ ఉంది గానీ, బట్ కొంచెం సిట్యుయేషన్స్ అంటే వాళ్ళ క్యారెక్టర్ అండ్ బిహేవియర్ తేడా ఉండటం వల్ల నేను చేయలేదు.
తర్వాత ట్రై చేసారు గానీ కుదరలేదు.
ఆ! కుదరలేదు మేడం.
ఆ! అంటే అబ్బాయిల్లో ఫస్ట్ మీరేం గమనిస్తారు?
అంటే ఆహ్, మనసు అర్థం జేసుకోవడం. అంటే ఇప్పుడు నేను బాధపడుతుంటే ఎందుకు బాధపడుతున్నావు? దానికొక సొల్యూషన్ అనేది ఇవ్వాలి. హ్యాపీగా ఉండేలాగా చూసుకోవాలి. బట్ ఆకలేస్తుంది అంటే ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి పెట్టేలాగా ఉండాలి. తన దగ్గర డబ్బులు ఎంతున్నాయని కాదు మేడం. ఉన్నంతలో హాయిగా చూసుకోవాలనేది నా కోరిక. కళ్ళెమ్మట నీళ్ళు రాకుండా ఉంటే చాలు.
చాలు.
ఆ!
హ్యా కానీ హ్యాండ్సమ్‌గా ఉండాలి చూడ్డానికి.
హ్యాండ్ <chuckles> హ్యాండ్సమ్ పక్కా మేడం.
హ్యాండ్సమ్ ప
Hundred to hundred percent handsome పక్కా ఉండాలి.
ఇప్పుడు మీకు రెండు సంబంధాలొచ్చాయి.
<chuckles> ఆ!
ఫస్ట్ సంబంధం ఏందంటే అబ్బాయి చాలా బావుంటాడు. కానీ అబ్బాయికి అసలు జాబే లేదు. మీరే చూసుకోవాలి. సెకండ్ సంబంధం అబ్బాయి అస్సలేం బాగోడు. కానీ అబ్బాయి గవర్నమెంట్ జాబ్ ఉంది. ఇద్దరిలో ఎవరిని చేసుకుంటారు?
అందంగున్నవాడినే చేసుకుంటా మేడం.
అందుకనే ఎందుకంటే అందం అంత ఇది.
<chuckles> అంటే యాక్చువల్లీ నేను అందంగా ఉండను.
అందం తినలేం గదా!
నాకెన్ని కామెంట్స్ వస్తున్నాయో, నన్ను ఎంతమంది ఎన్ని అంటున్నారో నాకు తెలుసు.
బట్ నాకు వచ్చేటోడు కూడా అట్లా ఉండొద్దు అని చెప్పి మంచిగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీరు బానే ఉన్నారు నిజంగా. సాయి పల్లవి అంటున్నారు, నాకు కూడా చూడగా చూడగా అలానే అనిపిస్తుంది.
అంటే మీకు అనిపిస్తుంది, కామెంట్ చేస్తే కొంతమందికి అనిపిస్తుంది, అందరికి అట్లా అనిపిస్తుంది కదా. రియల్గా చాలా మంది చాలా కామెంట్స్ అండ్ వర్క్ చేసేటప్పుడు అట్లా ఇట్లా చాలా వస్తున్నాయి, నీ ముఖానికి ఎవరు అట్లా ఇట్లా అని. కానీ నేను ఎట్లయినా సరే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మంచి వ్యక్తిని, అందంగా ఉన్న పర్సన్ని చూ చూస్ చేసుకుందామని చూస్తున్నా అంతే.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.